జరుగుతు ఏం పేరు నీ పేరు ఏం పేరు నీ పేరు నరేంద్ర ఎక్కడ మీద గోవింద్పల్లి గోవింద్పల్లి ఏంది అసలు ఏంది నీ వెనుక ఆటోలో ఆటో వెనుక రాత్రి పిల్లలు తీసుకపోతుంది ఎక్కడ దొరికింది మరి బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఇట్లా ఆవు దూడుని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకుని వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన తల్లి తల్లి రాదు కదా పాలు